మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం ఎనిమిదవ శ్లోకం. మయ్యేవ మన ఆధస్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి భగవంతుణ్ణి ఎలా ప్రార్థించాలో, ఎలా ధ్యానించాలో, ఎలా ధ్యానించటం వల్ల మోక్షాన్ని పొందవచ్చో తెలియజేస్తూ ఉన్నాడు. మయ్యేవ మన ఆధస్వ, నాయందే నీ మనసు స్థిరంగా ఉంచు. మయి బుద్ధిని నివేశయ, నాయందే నీ బుద్ధిని స్థిరంగా నిలుపు, నీ బుద్ధిని నాకు అర్పించు. అత ఊర్ధ్వం, అటు పిమ్మట ఆ విధంగా చేసినట్లయితే నా సంశయ, ఎటువంటి సందేహము లేకుండా నివసిష్యసి మయ్యేవ, నాయందే నీవు నివసిస్తావు అంటున్నాడు పరమాత్ముడు. కాబట్టి ఇక్కడ పరమాత్ముడు ప్రధానంగా రెండు విషయాల్ని తెలియజేస్తున్నాడు. ఒకటి, మనస్సును తన యందు స్థిరంగా ఉంచమంటున్నాడు. మనస్సు అనేది కోతి లాంటిది అంటూ ఉంటాం. మనస్సు అనేది అతి చంచలమైనది. నిరంతరము సంకల్ప వికల్పాలతో, రకరకాల ఆకర్షణలతో కొనసాగుతూ ఉంటుంది మనస్సు. మనం పూజ చేసేటప్పుడు రకరకాల మంత్రోచ్చారణలతో భగవంతుని ధ్యానిస్తూ ఉంటాం. కానీ మనస్సు పరిపరి విధాల చలిస్తూ ఉంటుంది, అక్కడ నిలబడదు. అలాంటి మనస్సును స్థిరంగా ఉంచమంటున్నాడు భగవంతుడు. మనస్సు అనేది మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః. ఈ సంసార బంధములో చిక్కుకోవడానికి లేదా ఈ సంసారం నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందడానికి కారణభూతమైనటువంటిది మనస్సు. ఇంద్రియాల కంటే ఉన్నతమైనది మనస్సు. ఇంద్రియాలు ఈ ప్రపంచ విషయాలన్నింటినీ గ్రహిస్తూ ఉంటాయి. అయితే ఈ గ్రహణ శక్తి ఇంద్రియాలకే కాకుండా ఇంద్రియాల కంటే ఉన్నతమైనటువంటి మనస్సుకు కూడా ఉంది. అంటే ఇంద్రియాలు స్థూలంగా మనకి కన్ను కానివ్వండి, చెవులు కానివ్వండి, అంటే ఆ గ్రహణ శక్తి ప్రత్యక్షంగా స్థూలంగా గ్రహిస్తున్నాయి. కానీ మనస్సు సూక్ష్మమైనటువంటి ఇంద్రియంగా పనిచేస్తుంది. అంటే ఈ ఇంద్రియ గ్రహణ శక్తిని మనస్సు కూడా గ్రహిస్తుంది. ఉదాహరణకి మనం ఏదైనా ఒక చోట ఒక సత్సంగంలో వింటూ ఉంటాం. అయితే ఆ వినేటప్పుడు కొన్నిసార్లు మన మనసు పక్కకెళితే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటూ ఉంటాం. అంటే మనస్సు కనుక అక్కడ లేకపోతే చెవులేమో వింటూ ఉంటాయి, కానీ ఏం విన్నామో మనకు అర్థం కాదు. ఎందుకు అర్థం కాలేదు అంటే అక్కడ మనస్సు లేదు. అంటే కేవలం చెవులకు మాత్రమే గ్రహించే శక్తి లేదు. కేవలం గ్రహించే శక్తి ఉంటే చెవులు గ్రహించాల్సింది, మనకు అవగాహన కావాల్సింది. అంతకు మించిన శక్తి కావాలి, అదే మనస్సు. మనస్సు అక్కడ నిలిపితే చెవులు గ్రహించినటువంటి ఆ సమాచారాన్ని స్థిరంగా నిలపడానికి దోహదపడేది మనస్సు. కాబట్టి మనం మనస్సును నిర్లక్ష్యం చేయరాదు. మనస్సును స్థిరంగా ఉంచాలి. ఎవరిపైన? భగవంతుడిపైన. యద్భావం తద్భవతి అంటాం. అంటే మనం ఎలా భావిస్తే అలాగే మారతాము. ఇక్కడ కూడా భగవంతుడు మొట్టమొదట ఏం చెప్తున్నాడు అంటే, నీ మనస్సును నా యందు స్థిరంగా ఉంచు అంటున్నాడు. తర్వాత మయి బుద్ధిని నివేశయ, నీ బుద్ధిని నాయందే ఉంచు, నాయందే స్థిరంగా నిలుపు, నీ బుద్ధిని నాకు అర్పించు అంటున్నాడు. ఇంద్రియాల కంటే ఉన్నతమైనది మనస్సు అంటున్నాం. మనస్సు కంటే ఉన్నతమైనది బుద్ధి. మనస్సు అతి చంచలమైనది, అనేక సంకల్ప వికల్పాలకు, ఆకర్షణలకు, కోరికలకు మూలమైనది. అయితే ఈ బుద్ధి విశ్లేషిస్తుంది, ఏది తప్పు ఏది ఒప్పు అని నిర్ణయించగల సామర్థ్యం కలిగినటువంటిది బుద్ధి. కాబట్టి మనస్సు యొక్క ఆ సంకల్పాన్ని, అంటే భగవంతుడిపైన మన మనస్సు ఉంచాం, ఆ ఉంచినటువంటి ఆ సంకల్పాన్ని నిశ్చయాత్మక శక్తిగా మార్చగలిగినది బుద్ధి. దృఢ నిశ్చయంగా చేయగలిగినటువంటిది బుద్ధి. కాబట్టి మనస్సులో భగవంతుని ధ్యానించటం ఎంత ముఖ్యమో, ఆ బుద్ధిని కూడా భగవంతుడి యందు అర్పించటం, భగవంతుడి యందే బుద్ధిని స్థిరంగా ఉంచటం అంతే ముఖ్యం. బుద్ధిని భగవంతునికి అర్పించటం అంటే, ఉదాహరణకి మనకు ఒక అనారోగ్యం కలిగితే మనం ఒక వైద్యుడి వద్దకు వెళ్తాం. వైద్యుడి వద్దకు వెళ్ళేటప్పుడే మనం సరైన ఆలోచన చేసుకుని ఎలాంటి వైద్యుడి వద్దకు వెళ్ళాలి, ఎవరి వద్దకు వెళ్ళాలి అని పూర్తిగా నిర్ణయించుకున్న తర్వాత ఇంకా ఆ డాక్టర్ ఏం ట్రీట్మెంట్ ఇస్తాడో, ఏమి మాత్రలు ఇస్తాడో, ఏమి ఇంజెక్షన్ చేస్తాడో వాటి గురించి పెద్దగా మనం విచారించం, పూర్తిగా సరెండర్ అయిపోతాం. అంటే మన బుద్ధిని పూర్తిగా అర్పిస్తాం ఆ వైద్యుడికి. అంటే ఆయన ఏం చెప్తే అలా చేస్తాం.
అలా బుద్ధిని భగవంతుని యందు అర్పించటం. అయితే ఇక్కడ బుద్ధి విచారించిన శక్తి లేదా అంటే ఉంది. దానికోసమే మనం రకరకాల సత్సంగాల్లో పాల్గొనడం, భగవత్ సంబంధమైన పుస్తకాలు చదవటం, జ్ఞానాన్ని ఆర్జించటం. ఈ తత్ఫలితంగా సత్సంగాల వల్ల, ప్రవచనాల వల్ల, పుస్తక పఠనం వల్ల, వీటి ద్వారా కలిగిన జ్ఞానంతో మన బుద్ధిని ఆ భగవంతుడికి అర్పించటం, లేదా ఆ భగవంతుడి యందే బుద్ధిని ఉంచటం. అలా ఎప్పుడైతే మన మనస్సును, బుద్ధిని భగవంతుని యందు ఉంచుతామో అప్పుడు మన మనస్సు, మన బుద్ధి కూడా నిరంతరము భగవన్నామం పైన, భగవద్ విషయం పైన, భగవంతుడి పైన లగ్నం కావటం వల్ల భగవంతుడిగా రూపొందుతుంది. అదే మనం అహం బ్రహ్మాస్మి అంటున్నాం, నేనే బ్రహ్మని అంటున్నాం. ఎట్లా అవుతావు బ్రహ్మవి? నువ్వే భగవంతుడు ఎలా అవుతావు అంటే భగవంతుని నిరంతరం చింతించటం వల్ల, నిరంతరం భగవద్ ధ్యానం చేయటం వల్ల, భగవంతుడిపైనే మనస్సును బుద్ధిని లగ్నం చేయటం వల్ల నువ్వు భగవంతుడిగా రూపొందుతావు. అలా రూపొందినప్పుడు, అలా రూపొందడమే నివసిష్యసి మయ్యేవా అంటున్నాడు పరమాత్ముడు. నా యందే నీవు నివసిస్తావు అంటున్నాడు. భగవంతుడి యందు నివసించటము అంటే అదే మోక్షాన్ని పొందడం, అదే భగవంతుడిగా మారడం, అదే అహం బ్రహ్మాస్మి. కాబట్టి మోక్షాన్ని పొందాలి అంటే మన మనస్సుని, మన బుద్ధిని ఆ భగవంతుడికి అర్పించటం, ఆ భగవంతుడి పైన లగ్నం చేయటం. ఇది పరమాత్ముడు మనకు సెలవిస్తున్నటువంటి గొప్ప సత్యం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.